మనందరికీ చిన్నప్పుడు అమ్మమ్మలు, నానమ్మలు, తాతయ్యలు చెప్పిన కథలన్నీ ఎప్పటికీ తీయని జ్ఞాపకాలే కదా. అలాంటిది పాండవుల తాత భీష్ముడు వాళ్లకు చెప్పిన ఒక స్టోరీని ఇప్పుడు చూద్దాం. మహాభారతంలో కురుక్షేత్ర యుద్ధం అయిపోయిన తర్వాత కౌరవులు, పాండవులు అందరూ నష్టానికి గురయ్యారు. వేల మంది ప్రాణాలు కోల్పోయారు. ఆ గెలుపుకి అర్థమే లేకుండా ఉంది. పాండవులకు విజయం సంతోషాన్ని ఇవ్వలేకపోయింది. ఇట్లాంటి పరిస్థితుల్లో ధర్మరాజుకి పట్టాభిషేకం జరిగింది. అప్పుడు మన మాస్టర్ మైండ్ కృష్ణుడు ఉన్నాడు కదా, ధర్మరాజుకి కేవలం కిరీటం కాదు, యుద్ధంలో నాశనమైన రాజ్యాన్ని నడపటానికి, మళ్ళీ పునర్నిర్మించడానికి జ్ఞానం యొక్క అవసరమే ఎక్కువ అని గుర్తించాడు. ఒక ఎక్స్పీరియన్స్డ్ మెంటార్ కావాలి అని గుర్తించాడు. భీష్మ పితామహుడు మహాభారతంలోనే అత్యంత జ్ఞాని. కేవలం యుద్ధంలో అజేయ వీరుడు మాత్రమే కాదు, రాజనీతి, ధర్మం, యుద్ధనీతి ఇంకా అనేక జ్ఞానాల్లో అత్యంత నిపుణుడు. అందులోనూ ధర్మరాజుకి తాత. అతని మార్గదర్శకత్వం ధర్మరాజు పాలనకు సహాయపడుతుందని గుర్తించి అతన్ని పిలిచి భీష్ముడి దగ్గర రాజ్యాన్ని పాలించడానికి కావాల్సిన జ్ఞానం సంపాదించు అని సలహా ఇచ్చాడు. భీష్ముడు అర్జునుడి చేతిలో తీవ్రంగా గాయపడినప్పటికీ అంపశయ్య మీద తన మరణం కోసం ఎదురుచూస్తున్నాడు. మనవడు అడగ్గానే నో చెప్పే తాతెవరైనా ఉంటారా? అన్ని బాణాలు బాధిస్తున్నా కృష్ణుడిచ్చిన ఎనర్జీతో శాంతి పర్వం మొత్తం చెప్పేశాడు. మహాభారతంలో ఉన్న అన్ని పర్వాల్లో అతిపెద్ద పర్వం శాంతి పర్వం. ఈ శాంతి పర్వం రాజ్యపాలన, యుద్ధం, జీవితం నుంచి అన్నిటినీ వివరిస్తుంది రకరకాల కథల ద్వారా. భీష్ముడు రాజనీతి, ధర్మం, యుద్ధం గురించి విలువైన జ్ఞానాన్ని అందించాడు. ఇది ఎప్పుడో ద్వాపరయుగంలో చెప్పినప్పటికీ ఇప్పటికీ మనందరికీ చాలా ఉపయోగకరమైన జ్ఞాన భాండాగారం. ధర్మరాజు కూడా సిన్సియర్ స్టూడెంట్ లాగా భీష్ముడు చెప్పింది విని చాలా క్యూరియస్గా మధ్య మధ్యలో చాలా ప్రశ్నలు వేశాడు. ఆశ్రయం అడిగిన వారిని రక్షించడం యొక్క ఇంపార్టెన్స్ గురించి అడిగినప్పుడు భీష్ముడు చెప్పిన ఒక స్టోరీని ఇప్పుడు చూద్దాం. ఒక విశాలమైన అడవిలో ఒక వేటగాడు ఉండేవాడు. అతను నల్లగా, ఎర్రని కళ్ళతో భయంకరంగా కనిపించేవాడు. పొడవైన కాళ్ళు, చిన్న పాదాలు ఉండి ఒక చిన్న సైజు యముడిలా ఉండేవాడు. జీవనోపాధి కోసం పక్షులను చంపడం అతని వృత్తి. ఒంటరిగా అడవిలో తిరుగుతూ ఉండేవాడు. ఆ వేటగాడిని చూసి అన్ని జీవులకు భయమేసేది. ఎన్నో సంవత్సరాల పాటు తను చేసే పని వల్ల కలిగే పాపం అతనికి తెలియనే లేదు. వేరే జీవితం గురించి కూడా అతనికి ఏమీ తెలీదు. అదే అడవిలో ఒక అందమైన రెండు పావురాలు వైఫ్ అండ్ హస్బెండ్ ఉండేవి. ఈ పావురాలు వాటి పిల్లలు ఇంకా గుడ్లతో వాటి గూట్లో హ్యాపీగా ఉండేవి. ఒకరోజు వేటగాడు కూడా అడవిలో ఉన్నాడు. అప్పుడు బీభత్సమైన తుఫాను వచ్చింది. గాలి బలంగా వీచడంతో చెట్లు ఊగిసలాడాయి. గాఢాంధకారం, ఉరుములు మెరుపులతో పెద్ద వర్షం. అప్పుడు తల్లి పక్షి పిల్లలకు ఆహారం తీసుకురావటానికి బయటికి వెళ్ళింది.
వేటగాడు కూడా భయంతో ఎక్కడైనా ఆశ్రయం పొందాలని ప్రయత్నించాడు. కానీ ఏమీ కనిపించలేదు. అన్నీ నీటిలో మునిగిపోయాయి. తుఫాను బలంతో ఎన్నో పక్షులు చనిపోయి నిర్జీవ శవాలు అలా నేల మీద పడున్నాయి. భయం అడవి మొత్తాన్ని ఆవహించింది. అన్ని జీవులు ఒక సేఫ్ ప్లేస్ కోసం చూస్తున్నాయి. ఇప్పుడు ఆ ఆడపావురం చలికి దెబ్బ తగిలి చెట్టు కింద పడిపోయింది. అప్పుడు అదే దారిలో వస్తున్న వేటగాడు ఈ పావురాన్ని చూసి తన పంజరంలో వేసుకున్నాడు. అలాగే అదే చెట్టు కింద కూర్చుండిపోయాడు. చలికి వణుకుతున్నాడు. ఈ వేటగాడు కూర్చున్న చెట్టు మీదనే ఆ పక్షుల గూడు ఉంది. పొద్దుననగా బయటికి వెళ్ళిన ఆడపావురం రాకపోయేసరికి మగపావురం దిగులు చెందడం మొదలుపెట్టింది. ఈరోజు గాలివానలు చాలా దారుణంగా ఉన్నాయి. పావురం ఇంకా రాలేదు, ఎక్కడుందో ఎలా ఉందో అని ఆవేదనగా విలపించింది. భార్య భద్రత గురించి, ఆరోగ్యం గురించి ఆందోళన పడింది. పంజరంలో ఉన్న ఆడపావురం మగపావురం యొక్క ఈ విచారభరితమైన శబ్దాలు విని, అయ్యో నా భర్త నా గురించి ఎంత బాధపడుతున్నాడో అనుకుని విచారంలో ఉన్నప్పటికీ వేటగాడికి సహాయం చేయాలి అన్న దృఢ సంకల్పంతో పంజరంలో ఉన్న పావురం తన భర్తతో ఇలా మాట్లాడింది. నేను చెప్పేది వినండి. మన ఇంటి పక్కనే చలి ఆకలితో ఉన్న వేటగాడు ఉన్నాడు. మనము అతనికి ఆతిథ్యాన్ని ఇవ్వాలి. అవసరంలో ఉన్న వ్యక్తిని తిరస్కరించడం అంటే పవిత్రమైన ఆవును చంపడంతో సమానం. నువ్వు తెలివైన పావురానివి. మన పావురాల ధర్మం నీకు తెలుసు కదా. చిన్నవైనా మంచి పనులు చేసే గృహస్థులకు పరలోకంలో అనంతమైన సుఖం లభిస్తుందని విన్నాం కదా. నీకు భార్యాపిల్లలున్నారు కాబట్టి నన్ను కాపాడడం మర్చిపోయి సరైన పని చేయటం మీద దృష్టి పెట్టు. వేటగాడికి ఆహారాన్ని అందించి అతని అభిమానాన్ని గెలుచుకో. నా కోసం బాధపడకు, అది అంత ముఖ్యమైనది కాదు అని చెప్పింది. ఇంత బాధలో ఉన్నప్పటికీ జ్ఞానం, దయ తప్పకుండా ఆడపావురం మాట్లాడిన మాటలు మగపావురం మనస్సును చేరాయి. తాను ఏం చేయాలో గ్రహించగానే మగపావురం కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. ఎవరైనా నరికివేయాలని అనుకున్నా సరే వారికి కూడా నీడనిచ్చే చెట్టులా మన ఆశ్రయం పొందిన వారిని చూసుకోవాలి. శత్రువులకు కూడా వారు ఆశ్రయం కోరి వచ్చినప్పుడు ఆతిథ్యం ఇవ్వాలి అని పావురాలు నిర్ణయించుకున్నాయి. వేటగాడు పక్షులను చంపేవాడైనా సరే పావురం మాత్రం తమ ధర్మం తప్పకూడదు అని నిర్ణయించుకొని వేటగాడి దగ్గరకు వెళ్ళి, స్వాగతం, నేను మీకు ఎలా సహాయపడగలనో చెప్పండి, సంశయించకండి, దీన్నే మీ ఇల్లుగా భావించండి. మీరు ఇక్కడ ఆశ్రయం పొందాలి అని నిర్ణయించుకున్నందుకు చాలా సంతోషం. ఏం కావాలో స్పష్టంగా చెప్పండి, నేను దాన్ని నెరవేర్చడానికి ప్రయత్నిస్తాను, బాధపడకండి అనింది. వెంటనే వేటగాడు, నేను చలితో గట్టిపడ్డాను, వెచ్చగా ఉండేలా నాకు సహాయం చేయగలవా అని అడిగాడు. వెంటనే మగపావురం కొన్ని పొడి ఆకులను స్వీకరించి ఒక నిప్పురవ్వను కనుగొని వెంటనే ఆకులతో నిప్పు రాజేసి, నిప్పు దగ్గర వెచ్చగా ఉండండి, భయపడకండి అని చెప్పింది.
ఈ మంట కాస్త వెచ్చగా ఉండటంతో కాసేపటికి వేటగాడు తేరుకొని, ఇప్పుడు నాకు ఆకలిగా ఉంది, కొంచెం తినడానికి ఏమైనా ఇవ్వగలవా అని అడిగాడు. పావురం వెంటనే నా దగ్గర నిలవ ఉంచిన ఆహారం ఏమీ లేదు అని చెప్పి ఒక ప్లాన్ ఆలోచించింది. వేటగాడితో, నేను మీ ఆకలిని తీరుస్తాను, కొంచెం ఆగు అని చెప్పి మరో రిప్పు రాజేసింది. పావురం, దేవతలారా, నేను నా పూర్వీకుల నుండి ఆతిథ్యం ఇవ్వడం చాలా గొప్ప గుణం అని విన్నాను. దయచేసి నాపై దయచూయించండి. నేను అతిథిని నిజంగా సత్కరించాలనుకుంటున్నాను అని చెప్పి అగ్ని చుట్టూ మూడుసార్లు ప్రదక్షిణ చేసి ధైర్యంగా అగ్నిజ్వాలల్లోకి ఎగిసింది. పావురం అలా నిస్వార్థంగా అగ్నిజ్వాలల్లోకి దూకడాన్ని, తన ఆకలి తీర్చడం కోసము తనను తాను బలి ఇచ్చుకుంటున్న ఈ దృశ్యాన్ని చూసి వేటగాడు పశ్చాత్తాపంతో మునిగిపోయాడు. అయ్యో, నేను ఎంత క్రూరుడిని, ఎంత మూర్ఖుడిని అని విలపించడం ప్రారంభించాడు. ఈ పావురం తనను తాను బలి ఇచ్చుకుని నా తప్పులను ఎత్తి చూపించింది. నా పాపానికి ప్రాయశ్చిత్తం లేదు. నేను అన్నిటినీ అన్నిటినీ నా చివరి ప్రాణాన్ని కూడా ఇవ్వాలి. డ్యూటీ యొక్క ప్రాముఖ్యతను పావురం నాకు నేర్పింది. ఈ పావురం తన సొంత శరీరాన్ని కూడా వదులుకోవడం ద్వారా అతిథిని గౌరవించడం యొక్క నిజమైన అర్థాన్ని నాకు చూపించింది. నేను దాన్ని అనుసరించి ఇకపై ధర్మానికే అంకితమవుతాను. ధర్మం అన్ని ప్రాణులకు తుది రక్షణ. ఈ పావురం అన్నిటికన్నా గొప్ప పావురం అని అనుకున్నాడు. ఈ దృఢ సంకల్పంతో ఒకప్పటి క్రూరమైన వేటగాడు ఆధ్యాత్మిక యాత్ర ప్రారంభించాడు. జీవితాంతం కఠినమైన నియమాలను పాటించాలని ప్రతిజ్ఞ చేశాడు. అతను పరికరాలను వదిలిపెట్టాడు. అంతేకాకుండా అతను బంధించిన ఆడపావురాన్ని కూడా విడుదల చేశాడు. దుఃఖంతో నిండిన ఈ ఆడపావురం కూడా నిప్పుల్లోకి దూకేసింది. అప్పుడు వెంటనే ఈ పావురాలను తీసుకెళ్లడానికి ఒక దివ్య రథం వచ్చింది. ఆ పావురాలు చేసిన ధర్మబద్ధమైన పనికి బహుమతిగా వీళ్ళిద్దరూ మోక్షం పొందారు. వేటగాడు అలా ధార్మిక యాత్రను ప్రారంభించి చివరకు ఒకరోజు ఒక ఫారెస్ట్ ఫైర్లో చిక్కుకొని చనిపోయాడు. అగ్ని జ్వాలలు అతన్ని కాల్చివేయగా వేటగాడు చివరకు అన్ని పాపాల నుండి విముక్తిని పొందాడు. తన గత తప్పుల నుండి విముక్తి పొంది చివరకు అతను కూడా మోక్షం పొందాడు. ఈ కథ శత్రువులకు ఆశ్రయం ఇవ్వటం మరియు అవసరంలో ఉన్న వారికి సహాయం చేయటం యొక్క ప్రాముఖ్యతను గట్టిగా చెబుతుంది. ఈ కథలో పావురాలు నిస్వార్థంగా తమ అవసరానికన్నా తమ అతిథి వేటగాని అవసరానికి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చి చివరికి మోక్షానికి వెళ్ళాయి. ఈ పావురాలని మనం ఇన్స్పిరేషన్గా తీసుకొని అప్పుడప్పుడు మన చుట్టుపక్కల వాళ్లకు సహాయపడాలి. అంటే ఈ కాలంలో మన ప్రాణాలు ఇచ్చేసి మరీ నిస్వార్థంగా పక్క వాళ్లకు హెల్ప్ చేయడం అనేది చాలా కష్టం అనుకోండి. అప్పుడప్పుడు చిన్న చిన్న విషయాల్లో మనకన్నా పక్క వాళ్ళకి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇవ్వటం నేర్చుకుంటే ఈ పావురాల నుండి చాలు.
వేటగాడు నిజాయితీతో పశ్చాత్తాపం పొంది తన పద్ధతి మార్చుకొని చివరికి మోక్షం పొందాడు. సో తప్పు చేయటం మానవ సహజం. దాని నుండి నేర్చుకోవటం, మళ్ళీ అదే తప్పు చేయకుండా ఉండటం మాత్రం మన చేతిలో ఉంటుంది. మరీ ఆ వేటగాడిలా ఎక్కువగా కుమిలిపోయి మనల్ని మనం హింసించుకోవాల్సిన పని లేదు. మన జీవితంలో అందరికీ సెకండ్ ఛాన్సులు అవసరమే. మన తప్పుల్ని దిద్దుకుంటే మనకు మోక్షం వస్తుందో రాదో తెలీదు, కానీ ప్రశాంతత మాత్రం ఖచ్చితంగా వస్తుంది. దయ అనేది ఎంతసేపు వేరే వాళ్ళ మీద మాత్రమే కాదు, మన మీద కూడా మనం చూయించుకోవాలి. కేవలం తప్పుల్ని నిజాయితీతో గుర్తించి మళ్ళీ చేయకుండా మన పద్ధతిని మార్చుకుంటే చాలు. మనం ఈరోజు ఒక తప్పు చేసి దాన్ని గుర్తించి మారిన వెంటనే రేపొద్దున్నే దేవుడు వచ్చేసి మనకు మోక్షం ఇచ్చేయడు. మనమేమి సెయింట్స్ అయిపోం. It's a continuous process. మనందరము సాధారణ మానవులం. సో రోజు తెలుసో తెలియకుండా ఎన్నో తప్పులు చేస్తూనే ఉంటాం. వాటిని దిద్దుకోవటానికి కూడా ప్రయత్నం చేస్తూనే ఉండాలి. మన తప్పుల్ని గుర్తించి దాన్ని మారటానికి చాలా పట్టుదల అవసరం. సో ఈ కథలో మీకేం నచ్చిందో కింద కామెంట్ చేయండి.